ప్రపంచ నేల దినోత్సవం సందర్భంగా vemulawada నందికమాన్ సమీపంలో ఉన్న కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో నేల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ శ్రీనివాస్, పద్మలత హాస్పిటల్ వైద్యులు పద్మలత హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు ప్రకృతి పర్యావరణంపై పలు సూచనలు చేశారు. ప్లాస్టిక్ వాడడం వల్ల నేల కాలుష్యం అవుతుందని, ప్లాస్టిక్ ని ఎవరూ వాడకూడదని సూచించారు. మొక్కలను ఎక్కువగా పెంచాలని కోరారు. అలాగే ప్రపంచ నేల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. అందులో గెలుపొందిన వారికి డాక్టర్ల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Abhinay, school principal Madhavi, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Congratulations and Jessica. Congratulations for the claps. Keep doing. Good afternoon, everyone. My name is Aditya. I am studying seventh class. We all are gathered here. On the occasion. We give the congratulations and birds and
I am from eighth class. I am studying in Krishna Talent School. At first, I wish you a happy Soil Day. We are depending on soil directly and indirectly. We we, de- we depending on other things also. Soil is made for us. It giving us food and shelter, clothing, everything it giving. But we are polluting, polluting, polluting soil by throwing cover, plastic covers and mining uh, and deforesting the trees and cutting. Thank you and once again happy Soil Day.
मेरा नाम श्रीविद्या है, मैं आठवीं कक्षा में पढ़ती हूँ। आज हमारे पाठशाला में मृदा दिवस मनाया जा रहा है। मृदा दिवस प्रतिवर्ष पाँच दिसंबर को मनाया जाता है। प्रतिवर्ष पाँच दिसंबर को मनाया जाता है। इस दिवस को आई U S S विज्ञान संघ के लोगों ने इस दिवस को प्रारंभ किया था। धन्यवाद।
వరల్డ్ సాయిల్ డే అంటే ఏంటి అంటే అసలు మనకు సాయిల్, మనం తినే తిండి అంతా ఆల్మోస్ట్ మట్టి నుంచి పండిన పంటనే. మళ్ళీ సాయిల్ వల్ల ఇంకేంటి అంటే మన వేస్ట్ ప్రోడక్ట్స్ కూడా అందులో అంటే డిసింటిగ్రేట్ అవుతాయి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అంటే వేస్ట్ వాటర్ను కూడా ఫిల్టర్ చేస్తుంది. ఈవెన్ అంటే ఎయిర్ను కూడా ఫ్రెష్ చేస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు సాయిల్లో మొక్కలు పెరుగుతాయి, వాటి వల్ల కార్బన్ డైఆక్సైడ్ ఏది మొక్కలు పీల్చుకోవడం వల్ల ఎయిర్ కూడా ఫ్రెష్ అవుతుంది. అంటే సాయిల్ మట్టే కదా అని అనుకోవడం మనకంటే మట్టి ఎంత ఉపయోగం. అసలు ఒక విధంగా చెప్పాలంటే మట్టి గొప్పనా బంగారం గొప్పనా అంటే ఏది గొప్ప చెప్పండి? అది ఎందుకు బంగారం లేకపోయినా బ్రతకగలం కానీ మట్టి లేకపోతే బ్రతకలేము, అంతే కదా. అందుకని అంటే ఇప్పుడు ఈరోజు ఈ అంటే మట్టి యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని Indian Medical Association and Sircilla division ద్వారా ఇప్పుడు ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యానికి ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. పిల్లలకి ఎగ్జామ్ ఈ సాయిల్ పొల్యూషన్ అండ్ ప్రివెన్షన్ అనే ఎగ్జామ్ కండక్ట్ చేసి దాంట్లో అంటే మెరుగ్గా మే రాసిన వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వవలసిందిగా కోరడం జరిగింది. సాయిల్ పొల్యూషన్ వల్ల మనకి ఇన్ని అనర్థాలు జరుగుతాయి. అంటే ఇప్పుడు ఈ సాయిల్ పొల్యూషన్ కాకుండా ఉండాలి అంటే మనం ఏంటి ఆర్గానిక్ కల్టివేషన్ చేయాలి, తర్వాత వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నీ సరైన పద్ధతిలో డ్రైన్ అయ్యేటట్టు చూడాలి. ఆ తర్వాత ప్లాస్టిక్ని కాకుండా మనము ఏంటి కాగితపు సంచులు మాత్రమే ఉపయోగించాలి. ఈ అంటే ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యానికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
How do you protect soil? Avoid plastic and and ప్రతి ఒక్కరు చెట్లు నాటాలి. బర్త్డే రోజు ఖచ్చితంగా యాజ్ పర్ ఒక్కరు ఒక్క చెట్టు నాటినా కానీ ఎంతమంది పిల్లలు ఉంటారు? ఒక్కరు ఒక చెట్టు నాటినా కానీ మీ స్కూల్ తలుచుకుంటే ఎవ్రీ ఇయర్ ఒక వెయ్యి చెట్లు అలా చెట్లు నాటాలి. ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి. మీ తెలిసిన తోచిన వాళ్ళని అందరినీ ఎడ్యుకేట్ చేయాలి. ఫార్మర్స్ని కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ప్లాస్టిక్ తక్కువ వాడేలాగా. ఓకేనా? ఇంకా మీ సైడ్ నుండి ఏమున్నా కానీ జస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇట్లా మేము వచ్చి మీకు చెప్పినట్టు మీరు స్టూడెంట్స్ సైన్స్ చదువుతున్నారు కాబట్టి అందరికీ లోకల్లో కానీ ఎవరికైనా కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా చూసుకోండి. ఇంపార్టెన్స్ ఆఫ్ సాయిల్ కానీ. Thank you.
మామూలుగా పొల్యూషన్ అనేది there are many types of pollution, like soil pollution అవ్వచ్చు, ఎయిర్ పొల్యూషన్ అవ్వచ్చు, వాటర్ పొల్యూషన్ అవ్వచ్చు, ఈ నాయిస్ పొల్యూషన్ కూడా. ఇప్పుడు మామూలుగా మనము నాయిస్ పొల్యూషన్ అంటే నేను ఒక్కొక్క దాని గురించి మళ్ళీ తర్వాత చెప్తాను. నాయిస్ పొల్యూషన్ అవ్వచ్చు, ఇంకా సో ఇట్లా చాలా types, different types of pollution ఉన్నాయి. మామూలుగా సాయిల్ పొల్యూషన్ అంటే మనము మా ఈ సాయిల్ పొల్యూషన్ మనకి ఎలా వస్తుందంటే మనము ఇప్పుడు మనకు దగ్గరలో ఇండస్ట్రీస్ ఉన్నాయనుకోండి. సో ఇండస్ట్రీస్ లైక్ మామూలుగా ఇప్పుడు మందులు తయారు చేయడం, మెడిసిన్స్ తయారు చేయడం అన్ని ప్లాంట్స్ ఉంటాయి కదా, different plants, industrial plants. So అలా తయారు చేసేటప్పుడు ఆ ప్రాసెస్లో ఉన్న కొన్ని బై ప్రోడక్ట్స్ అన్నీ మన సాయిల్లో కలిసి, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా కొంచెం అవుట్స్కర్ట్స్లో పెడుతున్నా కానీ అవి వాటర్లో అంటే ఫ్లష్ అవుట్ పోతున్నాయి, మామూలుగా మోరీలలో పోతున్నాయి అని చెప్తుంటారు. కానీ అవి మనకి చాలా దగ్గరలో అంటే మనం ఉండే రెసిడెంట్ అంటే ఇళ్ళకి కొంచెము అంటే ఇంకెక్కువ డిస్టెన్స్లో ఉండాలి యాక్చువల్గా. కానీ ఇప్పుడు సిటీస్ అవుట్స్ సిటీ అవుట్స్కర్ట్స్లో చాలా ఇండస్ట్రీస్ పెడుతున్నారు, ఫార్మా ఇండస్ట్రీస్ అవన్నీ. సో వాటన్నిటితో కూడా అవి వాటర్లో పోతున్నాయని అంటారు, కానీ అవి మనకు కొంచెమైనా కొంచెం మనకి పొల్యూట్ అయినప్పుడు అవి సాయిల్లో కలిసి ఆ వాటర్ కూడా మన ఆ సాయిల్ అనేది ఆ వాటర్ని పీల్చుకొని కూడా దాంట్లో ఉన్న పదార్థాలతో మనకి సాయిల్ కూడా పొల్యూట్ అవుతుంది. సో కాబట్టి ఇట్లా కొన్ని మనం ఈ పొల్యూషన్స్ అన్నీ అవాయిడ్ చేసి మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అండ్ ఈ ఈ ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్ ఇవన్నీ పోవడానికి మనము చెట్లని ఎక్కువగా నాటాలి. మనము ఇప్పుడు ఏం చేస్తున్నాం, అందరం అన్ని ఇల్లు కట్టుకోవడానికి ఫారెస్ట్లు అన్ని డిఫారెస్టేషన్ చేపించేసేసి దానివల్ల మనకి చెట్లు లేకుండా అయిపోయి దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో మనం ముఖ్యంగా ఏంటంటే మనం ఇవన్నీ పొల్యూషన్ లేకుండా అంటే మనం చెట్లను నాటడము, సో ఇండస్ట్రీస్ అవన్నీ దూరంగా పెట్టుకోవడము, మనకి చాలా అవుట్స్కర్ట్స్ అంటే ఇప్పుడు సిటీ అవుట్స్కర్ట్స్లోనే కాదు ఇంకా ఎక్కువ దూరంలో ఉండడము, ఇట్లాంటివన్నిటి నుండి మనం ప్రొటెక్ట్ చేసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.